జోగులాంబ గద్వాల జిల్లా ఐజా మండలం కేంద్రంలో ఉప్పాల గ్రామంలో అభివృద్ధి చెందాలంటే ప్రదీప్కు ఓటు వేయాలని ఇంటింటికి తనదైన శైలిలో వెళ్ళి ఓటును అడుగుతున్నాడు. గ్రామం అభివృద్ధి చెందాలంటే యువతను గెలిపించాలని అంటూ గ్రామాన్ని నేను ఆదర్శ గ్రామంగా నిలుపుతానని, వీధి దీపాలు కానీ డ్రైనేజీ కానీ గుడి బడి విషయాల్లో నేను ముందుండి నడిపించి మీకు అందుబాటులో ఉంటానంటూ తనదైన శైలిలో ఓటును అడుక్కుంటున్నాడు. ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ప్రజలతో మమేకమై అందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాడు.
నువ్వు మర్చిపోవద్దు. బాల్ నేనే సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. మీ సేవలో నన్ను చూసినావు, నువ్వు మర్చిపోవద్దు. చూసినావా, చూసలేవా?
అన్నా, ఈయనకి పింఛన్ చేయాలి చూడనా.
ఆధార్ కార్డు ఫోటో పంపి నేను బుక్ చేస్తాను. లక్షలు ఖర్చు అయింది ఏంటంటే కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా పెట్టుకున్నారు. నువ్వు మర్చిపోవద్దు.
మేము యూత్ నిలబడినాం, మనం గుర్తుపట్టినారు, యూత్ నిలబడినాం, మేమే స్వచ్ఛందంగా. చిన్నగాని వాడా?
బాల్ గుర్తుకి ఓటేయండి మీరు. ఏపీఎండి కూడా అమ్మా.
ఇలాంటి బాల్ గుర్తు నాలుగో నెంబర్ ఉంటుంది, నాలుగో నెంబర్.
సరేనా? ఫుట్బాల్ గుర్తుకి ఓటేయండి అమ్మా. మర్చిపోవద్దు నువ్వు కూడా. నేను అన్నకి ఇస్తా. చేస్తాను, మర్చిపోవద్దమ్మా. ఆ? నేనే చూడు, వేరే వాళ్ళు కాదు. బాల్ గుర్తు నాలుగో నెంబర్. రెడ్డికి కూడా చెప్పండి. రెడీ, నేను 5 వరకు వచ్చింది రెడీ. నేనే సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసినాను. ఇది బాల్ గుర్తు వచ్చింది రెడ్డి, బాల్ గుర్తు.